నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఒకటి ఇరవై ఐదు నుంచి అమెండ్మెంట్ చేశారు. ఇది అమల్లోకి తీసుకొచ్చింది భారత ప్రభుత్వం. ఇప్పుడు చెక్ బౌన్స్ క్రిమినల్ కేసు తొంభై రోజుల లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ ఫైల్ చేయాలి కోర్టులో. నిన్నటిదాకా ఇది ముప్పై రోజులు మాత్రమే ఉండేది. ఇకపై criminal case e filing via digital portal ద్వారా ఫైల్ చేయొచ్చు. కేసు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు నెలల లోపల కంప్లీట్ చేసి తీరాలి కోర్టులు. చెక్ బౌన్స్ అయిన వెంటనే బ్యాంక్ అకౌంట్ హోల్డర్కి బౌన్స్ అయినట్టుగా ఎస్ఎంఎస్ ద్వారా, ఈమెయిల్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో ఇన్ఫార్మ్ చేయవలసి ఉంటుంది బ్యాంకు. మూడు సార్లు చెక్ బౌన్స్ అయితే బ్యాంకు సదరు బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేసే అధికారం కలిగి ఉంది. ఇకపై లీగల్ నోటీసులు ఈమెయిల్ ద్వారా లేకపోతే ఎస్ఎంఎస్ ద్వారా పంపించవచ్చు. చెక్ ఇచ్చిన వ్యక్తి పదిహేను రోజుల లోపల డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. ఇరవై పర్సెంట్ ఇంటరిమ్ కాంపన్సేషన్ పెండింగ్ ట్రయల్లో అడగచ్చు కంప్లైనెంట్ అక్యూజ్డ్ దగ్గర నుంచి one thirty eight N I Act నా కోర్టులో ఫైల్ చేసిన తర్వాత. ఇది చాలా అంటే చాలా ఫాస్ట్గా డెవలప్ చేయడానికి ఉంది. కొత్తగా అమెండ్మెంట్ చేయడం జరిగింది. ఇకపై చాలా అంటే చాలా సీరియస్గా ఉంటుంది చెక్ బౌన్స్ కేసు అని అందరూ గ్రహించాలి.